గుడ్డుతో ఎన్ని వెరైటీస్ చేసినా ఈ ఎగ్ ఆమ్లెట్కు ఉండే క్రేజే వేరు. ఇది నార్మల్ ఎగ్ ఆమ్లెట్ కాదండి. వేడివేడి అన్నంతో వేరే కర్రీతో పని లేకుండా ఈ ఆమ్లెట్తోనే అన్నం అంతా తినేస్తారు. తిన్నవాళ్ళు ఎంత బాగా చేసావు అనకుండా ఉండలేరు. చూడండి, చూస్తుంటేనే ఎవరికైనా మళ్ళీ ఆకలి వేసేంత బాగుంటుంది. Masala omelette లేదా కారం ఆమ్లెట్ అంటే పేరు ఏదైనా సరే ఇలాంటి ఆమ్లెట్ని ఎప్పుడు తిని ఉండరు. అంత రుచి మరి మేము చేసే ఈ Omelette curry. అయితే ఎలా చేయాలో ఈ ఆమ్లెట్ కర్రీని చూసేద్దాం పదండి. ముందుగా మీరు ఎంత కర్రీ చేయాలనుకుంటే అన్ని గుడ్లను తీసుకోండి. ఇవాళ ఇక్కడ నేను 2 ఎగ్స్తో చేస్తున్నాను. ఇక్కడ 2 ఎగ్స్ని ఇలా పగలగొట్టుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ ఎగ్స్ని సరిపడా ఒక పావు స్పూన్ దాకా ఉప్పును వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా కారం, ఒక చిటికెడు పసుపు, ఒక ఉల్లిపాయలో సగం ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసి 2 చిటికెళ్ళ మిరియాల పొడిని వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఇలా ఒక ఫోర్క్తో అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఎగ్ వైట్ ఎల్లో బాగా కలిసి వేసిన మసాలాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అంతా బాగా కలిసే విధంగా ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఒక ఫోర్క్తో కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా కలిపే స్పూన్స్ కంటే కూడా ఇలా ఫోర్క్తో కలపడం ద్వారా ఎగ్ మిశ్రమం అనేది చాలా తొందరగా కలుస్తుంది. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు పాలు కూడా వేసుకొని చక్కగా అంతా కలిసే విధంగా మరొకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా పాలు వేయడం వల్ల ఎగ్ ఆమ్లెట్ రుచి అనేది చాలా బాగుంటుంది. అలాగే ఆమ్లెట్ కూడా చాలా ప్లఫీగా వస్తుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ చక్కగా హీట్ అయిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలు కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవన్నీ వేసి చక్కగా కలిసేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా ఆనియన్స్లో ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు చాలా తొందరగా ఫ్రై అవుతాయి. చూడండి, మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు చక్కగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు, ఒక హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు కారం వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ ఉల్లిపాయల్లో వేసుకోవాలి. ఇందాక మనం ఎగ్ బీట్ చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి, కారం, మిరియాల పొడి వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కారం అనేది చూసుకొని వేసుకోవాలి. మీ కారానికి తగినట్లుగా చూసి వేసుకోవాలి. చూడండి, ఈ మసాలాలు వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మసాలాలు చక్కగా వేగేలాగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా ఉండే 2 కరివేపాకు రెమ్మలను కూడా వేసి కరివేపాకు కూడా చక్కగా ఇలా వేగేలాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి చక్కగా ఎర్రగా వేగాలండి. అలా వేగితేనే ఈ మసాలాలు మంచి టేస్టీగా ఉంటుంది. అన్నం కలుపుకునేటప్పుడు రుచి అనేది చాలా బాగుంటుంది. ఈ మసాలా అనేది ఈ విధంగా వేగిన తర్వాత మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్ మిశ్రమాన్ని అంతా ఇలా ఈ ఉల్లిపాయల్లో వేసుకోవాలి.
మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ ఎగ్ అంతా వేసుకోవాలి. వేసి కదపకుండా మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పెనాన్ని అన్ని వైపులా మంట తగిలేలా పెనాన్ని అటు కొద్దిసేపు ఇటు కొద్దిసేపు జరుపుకుంటూ Omelette అనేది సమంగా వేగే విధంగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఆమ్లెట్పై సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, మీ దగ్గర ఉంటే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ పైన చల్లుకొని మరొక నిమిషం పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఈ ఆమ్లెట్ని జాగ్రత్తగా రెండో వైపు కూడా ఫ్లిప్ చేసి మరొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. మీకు Omelette విరుగుతుంది అన్న డౌట్ ఉంటే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని తిప్పుకోవచ్చు. చూడండి మసాలా అంతా పట్టి Omelette ఎంత చక్కగా వేగిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇలా చక్కగా వేయించుకున్న ఆమ్లెట్ని వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే కర్రీతో పని లేకుండా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు 10 నిమిషాల్లో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.